పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ. పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ అంటే పాదద్వయ కాంతి సమూహం చేత అరవింద కాంతులను కూడా తిరస్కరింపగల గుణ విశేషం గలది అమ్మ. పద్మాల కంటే మృదువుగా, సుకుమారంగా, తాప శాంతిదాయకంగా దేవి పాదాలు విలసిల్లుతున్నాయి. అమ్మ పాదాల సౌందర్యం ముందు పద్మ సౌందర్యం నిలవదు. అలాంటి అమ్మ పాదాలు సాధకులకు తాపశాంతిని కలిగించి ఆనందాన్ని ప్రసాదించగలవని ఈ నామం సూచిస్తోంది. అర్చిష్మతి అనే అగ్నికళలు నూట ఎనిమిది, మహాస్వతి అనే సూర్యకళలు నూట పదహారు, జ్యోతిష్మతి అనే చంద్రకళలు నూట ముప్పై ఆరు. ఇవన్నీ కలిపి మూడు వందల అరవై కళలైనాయి. ఇవే మండలాకారంగా వ్యాపించి పిండాండ బ్రహ్మాండాలన్నిటినీ ప్రకాశింపజేస్తున్నాయి. ఈ మూడు వందల అరవై కళలకు సంబంధించిన మూడు వందల అరవై రోజులు మనకు సంవత్సరం అవుతున్నాయి. సంవత్సరో వై ప్రజాపతి అని వేదం. శ్రీమాత పదద్వయం ఎరుపు తెలుపు రంగులు గలది. రక్తశుక్ల ప్రభలు గల ఆ పాదయుగళం అజ్ఞాన తిమిరాన్నాన్ని పటాపంచలు చేస్తుంది.